మాగంటి కుటుంబం వివాదంపై విచారణ కొనసాగుతోంది. శేర్లింగంపల్లి తహసీల్దార్ ఎదుట మాగంటి మొదటి భార్య, ఆమె కుమారుడు, మాగంటి కూతురు కూడా హాజరయ్యారు. ఫ్యామిలీ సర్టిఫికేట్ విషయంపై వివాదం కొనసాగుతోంది. మాగంటి రెండో భార్య సునీతకు రెవెన్యూ అధికారులు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ జారీ చేయడంపై మొదటి భార్య మాలినీదేవి అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇక జూబ్లీహిల్స్ ఎన్నికల అధికారికి ఆమె కుమారుడు తారక ప్రద్యుమ్న ఫిర్యాదు చేశారు. రైట్, బ్రేకింగ్ చూస్తున్న మాగంటి కుటుంబ వివాదంపై విచారణ కొనసాగుతోంది. శేర్లింగంపల్లి తహసీల్దార్ ఎదుట మాగంటి మొదటి భార్య, ఆమె కుమారుడు, మాగంటి కూతురు కూడా హాజరయ్యారు. ఫ్యామిలీ సర్టిఫికేట్ విషయంపై వివాదం కొనసాగుతోంది. మాగంటి రెండవ భార్య సునీతకు రెవెన్యూ అధికారులు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ జారీ చేయడంపై మొదటి భార్య మాలినీదేవి ఇక అభ్యంతరం వ్యక్తం చేశారు. జూబ్లీహిల్స్ ఎన్నికల అధికారికి ఆమె కుమారుడు తారక ప్రద్యుమ్న ఫిర్యాదు చేశారు.